సర్పంచ్ ఎలక్షన్ అయిపోగానే మనం కూడా వెను వెంటనే మెంబర్షిప్ కార్యక్రమం పెట్టుకుందాం, సంస్థాగత నిర్మాణం చేసుకుందాం, క్యాడర్ను బ్రహ్మాండంగా తయారు చేసుకుందాం. ప్రతి ఊళ్ళో కమిటీలు, బూత్
సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మెంబర్షిప్ కార్యక్రమం పెట్టుకుంటారంట. ప్రతి గ్రామంలో సంస్థాగతంగా పార్టీని డెవలప్ చేస్తారంట. అంటే ఇన్ని రోజులు లేదని ఒప్పుకున్నావు, ఇన్ని రోజులు గ్రామ స్థాయిలో మీ పార్టీ స్టాండర్డ్గా లేదని ఒప్పుకున్నావు.
కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, నియోజకవర్గ కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ వేసుకుందాం. వచ్చే సంవత్సరంలో మన ప్రతి జిల్లాలో ఆ పార్టీ ఆఫీస్ ఉన్నది. నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నది, రంగారెడ్డి జిల్లాలో పార్టీ ఆఫీస్ ఉన్నది. ఎక్కడికక్కడ
ప్రతి జిల్లాలో కాదు సార్, తెలంగాణ రాష్ట్రాన్ని పదేండ్లు దోసుకొని వివిధ రాష్ట్రాల్లో కూడా పార్టీ ఆఫీసులు కట్టిర్రు మీరు. ఢిల్లీ నడివీధులలో కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి భూమిని కొని ఒక విలాసవంతమైనటువంటి ఆఫీస్ని కట్టిండ్రు. ఆంధ్రప్రదేశ్లో కట్టిండ్రు, కర్ణాటకలో కట్టిండ్రు, మధ్యప్రదేశ్లో కట్టిండ్రు, మహారాష్ట్రలో కట్టిండ్రు, ఛత్తీస్గఢ్లో కట్టిండ్రు. ఇవి ఎవరి సొత్తో తెలియదు. ఈ రాష్ట్ర ప్రజల్ని నిండా దోసుకొని వేలకు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని ఆ పైసలు ఎక్కయి వివిధ దేశవ్యాప్తంగా మా పార్టీ పోటీ చేస్తుంది అని చెప్పి డ్రామాలు వేస్తే లాస్ట్కు గుండు సున్ను వచ్చింది. ఇంత చేసినా గుండు సున్ను వచ్చింది.
జిల్లాల్లో శిక్షణ కార్యక్రమాలు పెట్టుకుందాం. అన్ని విషయాలు మీకు తెలియాలి. రేవంత్ రెడ్డి చేస్తున్న మోసం మీకు తెలిస్తేనే ప్రజలకు తెలుస్తుంది.
తెలవాలి.
సర్పంచ్ ఎలక్షన్
Revanth Reddy గారు మోసం చేసిండ్రంట. ఎంత ఎంత దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు చూడు KTR. ఏం మోసం చేసిండు KTR? మీ అప్పలాక తాగి ఫామ్ హౌస్లో వండుకున్నాడా? వేలకు వేల కోట్లు దోసుకున్నాడా? నాలుగు వందల ఎకరాలులోకే నలభై ఎకరాలు ఉన్నటువంటి ఫామ్ హౌస్ ఏమన్నా నాలుగు వందల ఎకరాలు చేసుకున్నాడా? సొంతంగా ఫ్లైట్ కొనుక్కున్నాడా? విమానం కొనుక్కున్నాడా? ప్రగతి భవన్ కట్టుకున్నాడా? ఫామ్ హౌజులు కట్టుకున్నాడా? ఏ రకంగా ముఖ్యమంత్రి గారు మోసం చేసిండో నీవు సమాధానం చెప్పాలి. నమ్మి మీ చేతిలో పెడితే తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ళు నట్టేట ముంచిండ్రు. మీరు విలాసవంతమైనటువంటి ఇండ్లు కట్టుకున్నారు కానీ పేదోనికి ఒక ఇల్లు కట్టియలేదు. మీరు వందలకు వందల ఎకరాలకు ఫామ్ హౌజులు విస్తరించుకున్నారు కానీ పేదోళ్లకు మూడు ఎకరాల భూమి పంచలేదు. మీలాగా ఫామ్ హౌజులో వండుకోవట్లేదు. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. విధ్వంసం చేసినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పునరుద్ధ పునర్నిర్మాణం చేసుకుంటా, పెట్టుబడులను ఆకర్షించుకుంటా, రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసుకుంటా ఒక బంగారు తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మించాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మూడు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడు KTR గారు.
మీ అప్పలాక నీలాక డ్రగ్స్ను గంజాయినో తెలంగాణ రాష్ట్రంలో ప్రమోట్ చేయట్లేదు. నీ బామ్మర్ది గృహప్రవేశంలో డ్రగ్స్ దొరికినాయి. నీకు వైట్ ఛాలెంజ్ ఇస్తే నీవు స్వీకరించలేదు. మీ చెల్లెమ్మ పోయి ఢిల్లీలో సారదంద చేసి అక్రమంగా దొరికిపోయింది. మీలాగా ఫోన్ ట్యాపింగ్ కేసు చేయలేదు, మీలాగా ఫార్ములా ఈ కేసు కుంభకోణం చేయలేదు, మీలాగా కాళేశ్వరంలో కమిషన్లు దండుకోలేదు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కాబట్టి ఇకనైనా నీవు చిల్లర మల్లర వ్యాఖ్యలు బంద్ చేసి విఘ్నతతోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి Revanth Reddy గారికి నీ మీ అప్ప నీవు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కాబట్టి ఏదన్నా సలహాలు సూచనలు ఇవ్వండి. కానీ ఇట్లా చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే ప్రజలు ఊరుకోరు. ఇప్పటికే కర్రు కాల్చి వాతలు పెట్టిండ్రు. ఇంకా పంచాయతీ ఎన్నికల్లో చూతువు, ఇంకా నీకు నీకు చేయాల్సింది మొత్తం చేస్తారు.